హాయ్ అండి, హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇంట్లో ఈజీగా బ్లౌజ్ మీద, అది కూడా మిషన్ మీద అనమాట. అంటే ఇది ఎంబ్రాయిడరీ మిషన్ కాదండి, zigzag మిషను. zigzag మిషన్తో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బ్లౌజ్ మీద డిజైన్ డ్రా చేసుకున్నాను, బ్లౌజ్ మీద వేస్తున్నాను అనమాట. బ్లౌజ్ మీద కొలతలు అన్నీ పెట్టుకొని కట్ చేస్తాం కదా, అలా మార్కింగ్ చేసుకొని ఇది ఆల్ ఓవర్ వర్క్ కాబట్టి మొత్తం బ్యాక్ మొత్తం వేసుకున్నాను. సైడ్స్ మాత్రం ఖర్చులు ఉంటాయి కదా, వాటిని మాత్రం వదిలేసుకుని అప్పుడు డిజైన్ వేసుకోవాలి. ఖర్చుల దగ్గర వేసుకున్నట్లయితే వేస్ట్ అయిపోతుంది. క్రాస్గా చెక్స్ డిజైన్లా వేశాను. చెక్స్ అంటే చాలా ఈజీగా వేసేయచ్చండి. zigzag చేసుకుంటాం కదా, ఎలాగో లైన్స్ వేస్తాం కదా, అలానే అనమాట. ఇక్కడ లైన్స్ డ్రా చేసుకొని క్రాస్గా లైన్స్ డ్రా చేసుకోవాలి. మొత్తం మీద ఆల్ ఓవర్ డిజైన్ వేశాను. ఈ వర్క్ చేసేటప్పుడు పాదమేం తీసుకొని అవసరం లేదండి, అలానే కుట్టేసుకోవచ్చు. కాకపోతే వెడల్పుగా పెట్టుకుంటాం కదా, అంటే zigzag పెట్టుకున్నట్టు ఆ విధంగా పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలి. పైన వచ్చి సిల్క్ దారం పెట్టుకోవాలి, బాపిన్లో వచ్చి మామూలు కాటన్ దారం పెట్టుకోవాలి. మెషిన్ సెట్టింగ్ అది చాలా వీడియోస్లో చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ముందు వీడియోస్ ఒకసారి చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. చాలా వెనక్కి ఉంటాయి అన్నమాట. ఇంకొకటి, ఇది క్రాస్ డిజైన్ కాబట్టి క్లాత్ క్రాస్గా లాగాల్సి ఉంటుంది. అలా లాగకుండా స్ట్రైట్గా పట్టుకొని అటు ఇటు ఈ విధంగా వీడియోలో చూపించినట్టు పట్టుకొని పైనుంచి వేసినట్లయితే క్రాస్ లాగేయదు క్లాత్ని. లేదంటే పాదం కింద నుంచి జరపడానికి క్లాత్ని స్ట్రెచ్ చేస్తే లూజ్ వచ్చేస్తుంది. స్ట్రైట్ పీస్ లాగా పట్టుకుని ఈ విధంగా క్రాస్ లైన్స్ అన్నీ వేసుకుంటూ వచ్చేయాలి. ఈ విధంగా డిజైన్ చూసారా, ఇక్కడ పర్ఫెక్ట్గా వేసుకున్నాను అనమాట. మొత్తం బ్లౌజ్ మీద మెజర్మెంట్స్ అన్నీ పెట్టుకొని ఖర్చులు కూడా షోల్డర్కి కానీ నెక్ పార్ట్ దగ్గర కానీ అన్ని ఖర్చులు వదిలేసుకున్న తర్వాత డిజైన్ లోపల నుంచి వేసుకున్నాను. ఇలా ముందే డిజైన్ డ్రా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట కుట్టేటప్పుడు. ఇది నేనైతే పాట్ నెక్ పెట్టుకున్నాను. ఇలా చేసిన ఎంబ్రాయిడరీ వర్క్స్ మిషన్ మీద చూపిస్తున్నాను కదా, చాలామంది నార్మల్ మిషన్ మీద చేయొచ్చా అని అడుగుతున్నారు. నార్మల్ మిషన్ మీద అయితే అవదండి, ఎందుకంటే స్ట్రైట్ లైనే పడుతుంది కాబట్టి. ఇది వెడల్పు కుట్టు పడుతుంది కాబట్టి ఇది zigzag మిషన్ మీద పడుతుంది అనమాట. అందుకని zigzag మిషన్తోనే కుదురుతుంది. ఇంకొకటి, బ్యాక్ సైడ్ మాత్రం పెట్టుకోవడం మాత్రం మర్చిపోదండి. ఈ విధంగా నేను పేపర్ పెట్టుకున్నాను. నార్మల్ పేపర్ ఉంటాయి కదా, పిల్లలు వాడిన పేపర్లు కానీ న్యూస్ పేపర్ కానీ ఏదైనా పెట్టచ్చు. ఈ విధంగా అంటే స్ట్రాంగ్గా ఉంటుంది మనం కుట్టేటప్పుడు, స్ట్రెచ్ అయిపోకుండా నీట్గా ఉంటుంది క్లాత్. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా లైన్స్ వేసేసాను. ఈ విధంగా చెక్స్ కింద వచ్చేస్తాయి కదా, అంటే డైమండ్ షేప్లో. ఈ విధంగానే హ్యాండ్స్కి కానీ లేదంటే ఫ్రంట్ పార్ట్ కానీ ఈ విధంగానే కుట్టేసుకోవాలి. అవి కూడా నేను మార్క్ చేసేసాను ముందుగానే. ఇంక ఈ లైన్స్ అన్నీ అయిపోయినాయి కదా, లాస్ట్కి వచ్చి ఈ నెక్ పార్ట్ దగ్గర మాత్రం కుట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఫాస్ట్గా చూపించాను. ఇంకా ల్యాగ్ చేస్తే చాలామంది ల్యాగ్ చేస్తున్నారు అంటారు, ఫాస్ట్గా పెడితే ఫాస్ట్గా పెట్టేస్తున్నాను అంటున్నారు. ఏం అర్థం కావట్లేదండి ఎలా చేయాలి అన్నది. ఇంకా మళ్ళీ ఫ్రేమ్ ఫిక్స్ చేసేసుకొని ఇది చెక్స్ డిజైన్లో నుంచి ఈ విధంగా ఒక్కొక్క బాక్స్ వదిలేసుకుంటూ వేసుకోవాలి డిజైను. ఇంకొక కలర్ దారం మార్చాను అనమాట, ఇది కూడా సిల్క్ దారమే.
ఆ చెక్స్ డిజైన్ అంటే ముందు లైన్స్ వేసాం కదా, ఆ లైన్స్ వేసుకునేటప్పుడు థర్డ్ నెంబర్లో పెట్టానండి. ఇప్పుడైతే సెకండ్ నెంబర్లో పెట్టి కుడుతున్నాను, అందుకే కొంచెం సన్నగా వస్తున్నాయి కదా లైన్స్. ఈ విధంగా డిజైన్ డ్రా చేసుకుని కుట్టుకున్నా పర్వాలేదు, లేదు అంటే వేయగలిగితే నార్మల్గా అయినా వేసేయచ్చు. ఇంక ఈ బాక్స్లన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత పై సైడ్కి ఈ విధంగా ఫ్రేమ్ ఫిక్స్ చేసేసుకొని పైన వైపు కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం బ్యాక్ సైడ్ నెక్ పార్ట్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఫ్రంట్ హ్యాండ్స్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇంకా డిజైన్ కంటిన్యూషన్ ఉంది. థ్రెడ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది.